ఎపిలో హోరాహోరీ పోరు అన్నట్లుగా మొదలైన కథ చివరికి ఏకపక్షమైంది. tdp కూటమి ల్యాండ్ స్లైడ్ విక్టరీని సాధించింది. tdp కూటమిని నూట అరవై నాలుగు సీట్లు లభించాయి. అద్భుతమైన విజయం tdp కూటమి ఖాతాలో నమోదైంది. ఇక ఏ పార్టీకి ఎన్నెన్ని సీట్లు అనేది చూస్తే పొత్తులో భాగంగా మొత్తం నూట నలభై నాలుగు సీట్లలో పోటీ చేసిన tdp అందులో నూట ముప్పై ఐదు సీట్లు సాధించింది. అంటే తొంభై ఐదు శాతం విజయం అన్నమాట. కేవలం తొమ్మిది సీట్లను మాత్రమే ఆ పార్టీ కోల్పోయింది. అలాగే కూటమిలో రెండవ అతిపెద్ద పార్టీగా ఉన్న janasena మొత్తం ఇరవై ఒక్క సీట్లకు పోటీ చేస్తే ఇరవై ఒక్క సీట్లను గెలుచుకుంది. ఇది నూరు శాతం విజయంగా నమోదవుతోంది. అలాగే bjp కి పది సీట్లు ఇస్తే ఎనిమిది సీట్లలో విజయఢంకా మోగించింది. వైసీపీ మొత్తం నూట డెబ్బై ఐదు అసెంబ్లీ సీట్లకు పోటీ చేస్తే పదకొండు సీట్లను మాత్రమే సాధించింది. ఒక విధంగా వైసీపీకి ఇది దారుణమైన ఓటమిగా చెప్తున్నారు. అదేవిధంగా ఏపీలో ఉన్న పాతిక ఎంపీ సీట్లలో tdp పొత్తులో భాగంగా పదిహేడు సీట్లకు పోటీ చేస్తే పదహారు సీట్లు సాధించింది. ఇక janasena రెండు ఎంపీ సీట్లకు పోటీ చేస్తే రెండు గెలుచుకుంది. bjp ఆరు ఎంపీ సీట్లకు పోటీ చేస్తే అందులో మూడింటిని గెలుచుకుంది. వైసీపీ మొత్తం పాతిక ఎంపీ సీట్లకు పోటీ చేస్తే అందులో నాలుగు ఎంపీ సీట్లను గెలుచుకుంది. చంద్రబాబు స్పందన. ఏపీ ఎన్నికల్లో తమ కూటమి విజయంపై చంద్రబాబు స్పందించారు. ఆంధ్రప్రదేశ్ గెలిచిందని, ఆంధ్రప్రదేశ్ ప్రజలు గెలిచారంటూ సోషల్ మీడియా వేదికగా సంతృప్తిని వ్యక్తం చేశారు. tdp, bjp, janasena కూటమిని ఆశీర్వదించిన ప్రజలందరికీ ధన్యవాదాలు తెలిపారు. అందరం కలిసి గెలిచామని, అందరం కలిసే అభివృద్ధి చేస్తామని చెప్పారు. ప్రధాని నరేంద్ర మోదీ, అమిత్ షా, జేపీ నడ్డాలకు ప్రత్యేకించి ధన్యవాదాలు తెలిపారు. ఏపీ భవిష్యత్తు కోసం ఎంతో నిబద్ధతతో ఉన్న పవన్ కళ్యాణ్ janasena పార్టీ పురంధరేశ్వరికి అభినందనలు తెలిపారు. కార్యకర్తల కృషితోనే ఇంత పెద్ద విజయం సాధ్యమైందన్నారు.